Welcome to aakeru news. వేసవి సెలవులు అనగానే పిల్లల్లో ఎంతో ఆసక్తి కలుగుతుంది. ఆటపాటలతోటి చిందులేస్తారు పిల్లలు. కాజీపేట మండలం కడిపికొండ గ్రామంలో చెరువు కట్ట కిందనే ఒక బావి ఉంది. ఆ బావిలో పిల్లలతో పాటు పెద్దలు కూడా ఈత కొడుతున్నారు. ఈత కొడుతున్న పిల్లల్లో ఎలాంటి ఉత్సాహం ఉంది, ఆసక్తి ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఈత అవసరము, ఆవశ్యకత ఏముంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము ఇక్కడ చూస్తున్నాం, పెద్దలతో పాటు పిల్లలు కూడా ఈత కొడుతున్నారు. ఈత యొక్క ప్రాధాన్యతను, ఉల్లాసాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాంపేటలో ఉంటాం మేము. మా పిల్లల కోసం వచ్చినాం మేము. మాకే చాలా లేటుగా మా తల్లిదండ్రులు నేర్పించారు. మేము మా పిల్లలకి ఇప్పుడు తొందర నేర్పించాలన్నట్టు వచ్చినాం మేము. తాడు పెట్టి రెండు ట్యూబులు కొనుక్కొని వచ్చి నేర్పిస్తాను. మాకంటే ఎక్కువ ఉత్సాహం ఉన్న వాళ్ళకి.
నాన్న చెప్పు నాన్న, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
రాంపేట్.
ఏం పేరు నీ పేరు?
మణిచంద్ర.
ఎట్లా ఉంది ఈత కొట్టి నేర్చుకోవడం?
I feel happy. నువ్వు ఎప్పుడన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు నీళ్ళలో పడితే ఈత కొట్టి తప్పించుకోవచ్చు, అందరినీ సేవ్ చేయొచ్చు అని చెప్పిండు.
తీసుకొచ్చాను. వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఎక్కడైనా కూడా ప్రమాదం జరగవచ్చు కదా ఫ్యూచర్లో. అందుకోసం ఈత నేర్చుకొని ఉండడం వల్ల అందరికీ సేఫ్ సైడ్ ఉంది, ఇంకోరిని కూడా రక్షించవచ్చు.
నేర్చుకోవడం చాలా మంచిదే. సమ్మర్లో పోరగాళ్ళు పెద్దలు సహకారంతో మంచిగా నేర్చుకుంటే బాగుంటుంది. ఈత నేర్చుకునే వల్ల మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది.
హాయ్, చెప్పు, ఏం చేస్తున్నావు?
హాయ్, ఈత కొడుతున్నా.
ఏంటి, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ఫస్ట్ డే మడికొండ నుండి వచ్చినాం.
సార్ చెప్పండి.
మాది మడికొండ. అయితే బాబుకు ఇంతకుముందు ఎప్పుడు swimming swimming పోదాం ఒంటరిగా పోతానన్నాడు, కానీ అందుకే ఆయన ఒంటరిగా తోలియకుండా మేము దగ్గర ఉండి కొట్టడం జరిగింది.
ఇప్పుడు సిటీ ప్రాంతంలో ఉంటే ఈతలు కొట్టే అవకాశం లేదు కదా, swimming పూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ బావిలో తీసి ఈత నేర్పిస్తున్నారు కదా, ఎట్లా ఉంటుంది?
అవునవును. అయితే swimming పూల్లో అంటే వాళ్ళకు కొద్ది రోజుల దాకా ప్రాక్టీస్ అనేది ఉంటుంది, కానీ అంత టైం మాకు కూడా స్పెండ్ కాదు కదా. ఇటైతే తీసుకురావడానికి కుదురుతుందని ఇటు తీసుకురావడం జరిగింది అన్నట్టు.
పాతకాలంలో ఈత ఎట్లా నేర్పేది, ఇప్పుడు ఎట్లా నేర్చుకుంటారు? మీ కాలం ఎట్లుంది?
పాతకాలంలో అంటే అప్పుడు ఎక్కువ శాతం చెరువులో ఆడ చేపిస్తూ ఉండేది. ఇప్పుడు ఇక చెరువులలో నీళ్ళు అనేవి వాళ్ళు పుక్లిన్ బొందలు అవి తీయడం వల్ల బాగా గోతులు ఏర్పడకుండా ఉన్నాయి కాబట్టి ఇదే కొంచెం సేఫ్టీ. పక్కన పిల్లలు వాళ్ళు వీళ్ళు కూడా వాళ్ళకు ట్యూబులు వేసి దాని ద్వారా వాళ్ళకి ఈత నేర్పించడం జరుగుతుంది అన్నట్టు.
పిల్లలకి ఈత నేర్పడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళకు హెల్తీగా ఉంటుంది. ప్లస్ రేపు ఫ్యూచర్లో ఏదన్నా ప్రమాదాలు జరిగినప్పుడు ఏదన్నా ఎటన్నా వాళ్ళు కాలేజీలో వాళ్ళు ఏదైనా ఫంక్షన్లు అటు ఇటు పోయినప్పుడు ఏదైనా వరదలు అది ఇది వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళు రక్షించుకోవడానికి కొంతవరకు ఉపయోగపడుతుందని మా ఉద్దేశం.
ఈ కడిపికొండ ప్రాంతంలో ఈత కొడుతున్న తల్లిదండ్రులు కూడా తీసుకొచ్చి వాళ్ళ పిల్లలకి ఈత నేర్పిస్తున్నారు. ఈత నేర్పించడం వల్ల శారీరక దారుఢ్యంతో పాటు వ్యాయామంతో పాటు అదేవిధంగా అపాయమైన పరిస్థితుల్లో ఎలాంటి ప్రమాదాలు వచ్చినప్పుడు కూడా జలాలతోటి వచ్చిన నీటి ప్రమాదాల నుంచి రక్షించుకోవచ్చు అని చెప్పేసి కూడా తమ కాలంలో చెరువులో ఈత నేర్చుకునేది ఇప్పుడు బావుల్లో ఈత నేర్పుతున్నాం. కాబట్టి ఎలాంటి ప్రమాదాలైనా ఎదుర్కొనే ధైర్యాన్ని పిల్లలకు కలిగించేందుకే ఈత నేర్పిస్తున్నామని చెప్పి తల్లిదండ్రులు చెప్తున్నారు.